ఇది మీరంతా అనొచ్చు. సత్వం అగ్నిం స్వర్గ్యమధ్యేషి మృత్యో ప్రబ్రూహి త్వం శ్రద్ధదానాయ మహ్ అహ్యం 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 స్వర్గలోక అమృతతత్వం భజంత ఏతద్ ద్వితీయేన వృణే వరేణ. సో అంటే వృణే వరేణ అంటే నాకు రెండో వరం కింద ఇది చెప్పవయ్యా యమధర్మరాజా అని ఈ నచికేతుడు అడుగుతున్నాడు. నచికేతుడి యొక్క అర్థం మీకు ఇంతకుముందు చెప్పాను. నచికేతుడు అంటే అంతర్ అగ్ని, అసలు అర్థమైతే అంతరగ్ని, అంతరగ్ని అంతరంలో అగ్ని ఏమిటండి అని మనం అనుకోవచ్చు. ప్రతి మనిషిలో అంతరంగా అగ్ని ఉంది. ప్రతి ఈ ప్రతి ప్రతి దాంట్లో కూడా అగ్ని అంటే లేటెంట్ హీట్ అంటాం ఇంగ్లీష్లో. లోపల తెలియకుండా ఒక చిదగ్ని ఉంటుందన్నమాట. ప్రతి దాంట్లో ప్రతి వస్తువులో కూడా ఆ చిత్ అగ్ని ఉంటుంది. ఆ చిదగ్ని ఉండటం వల్లనే మనమంతా కూడా ఇదంతా మన ప్రకాశ అంటే ఇది ఇక్కడ ఉన్నది అని తెలుసుకో, దాని అస్తిత్వం, అస్తిత్వం అంటే ఇది ఉన్నది అని మనం తెలుసుకుంటున్నామంటే ఆ చిదగ్ని ఉన్నదని మనం తెలుసుకోవాలన్నమాట. సో నచికేతుడు అంటే ఆ చిదగ్ని అని అర్థం అనమాట. అంత గొప్పదైనటువంటి పేరు కలిగినటువంటి వాడు ఈ పిల్లవాడు. సో ఇప్పుడు యమధర్మరాజుని రెండో వరం కోరుకున్నాడు. సంస్కృతంలో కోరుకుంటే ఇప్పుడు మనం దాన్ని తెలుగులో అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. యమధర్మరాజా, స్వర్గంలో జీవించేవారు, స్వర్గంలో జీవించేవారు, స్వర్గం అంటే ఏంటి? ఇది కాదు, మన మన భూలోకంలో ఇప్పుడు మనం జీవించే విధానం కాదు. స్వర్గం అనేది ఇంకొకటి, దీనికంటే పైన ఉన్నది అని అర్థం అన్నమాట. ఇప్పుడు మామూలుగా బైబుల్లో కానీ లేకపోతే ఖురాన్లో కానీ ఈ వీటన్నిటిలో కూడా స్వర్గాన్ని గురించినటువంటి వర్ణన, మన భగవద్గీతలో కూడా స్వర్గం అనేటువంటి విషయాన్ని చెప్పడం. అంటే ఇప్పుడు మనుషులు కూడా ఏంటి, మామూలు గుడు నిన్న చెప్పినట్టుగానే మెల్లమెల్లగా అంచెలంచెలుగా ప్రయత్నాన్ని భౌతికంగా పెరగటానికి ప్రయత్నం చేస్తారు. మొదటలో మొదట గుడిసెలో గుడిసెలో ఉన్నవాడు చిన్న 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 పెంకుటిల్లు కట్టుకుంటాడు, అక్కడి నుంచి మిద్దె కట్టుకుంటాడు, మిద్దె నుంచి భవనం కట్టుకుంటాడు, భవనం నుంచి అనేక భవనాలు కట్టుకుంటాడు. ఇట్లా ఇట్లా మామూలుగా భౌతికంగా పెరుగుతూ వస్తాడు. అయితే కొంతమందికి అక్కడితో నచ్చదు, ఇంకా ఇంకా పెరగాలనుకుంటారు. అంటే వీళ్ళందరికంటే నేను ఇంకా గొప్పగా ఉండాలి, ఇంకా చాలా గొప్పగా. అందుకే ఇప్పుడు ఈ చైనా ఈ మధ్య ఏం చేస్తుందంటే ఏంటి మన చంద్రుడి దగ్గర నుంచి అంగారకుడి దగ్గర నుంచి అక్కడి నుంచి ఇక్కడి నుంచి అక్కడ కొన్ని పంటలు వేస్తుంది. పంటలు వేసి అక్కడ ఇక్కడ ఉన్నటువంటి ధాన్యాన్ని అక్కడ పండించి ఆ ధాన్యం తెచ్చుకుంటుంది. అంటే ఏదో మిగతా దేశాల కంటే కూడా నేను చాలా ముంద ముందంజలో ఉన్నారని. కొంతమంది అక్కడ ఇల్లు కట్టుకోవటానికి, కొంతమంది దాన్ని ప్లాట్లు చేసి అమ్ముకుంటున్నారు చంద్ర చంద్రగ్రహంలో. అంటే మనిషి యొక్క మేధస్సు ఎప్పుడూ కూడా మిగతా వాళ్ళందరికంటే నేను గొప్పగా ఉండాలి, నేను డిఫరెంట్, నేను చాలా అన్ని విధాల ప్రతి ఒక్క జీవిలో ఇది ఒకటి ఉంటుందన్నమాట. అహం అనేటటువంటిది ఒకటి ఉంటుంది. సో ఇక్కడ నచికేతుడు ఏమంటున్నాడంటే, ఈ దైనందిన జీవితంలో చావు, జబ్బులు, జర, మృత్యువు, ఇష్ట ఇష్టాద్వేషాలు, రకరకాలైనటువంటి సుఖ దుఃఖాలు, ఇవన్నీ రకరకాలైనటువంటి ఉన్నాయి. ఇవి నేను రెగ్యులర్గానే చూస్తూనే ఉంటాను. కానీ స్వర్గలోకం అనేది ఒకటి ఉందని చెప్పి అన్ని శాస్త్రాలు చెప్తున్నాయి. అక్కడ చావు అనేది ఉండదని, నీవు కూడా అక్కడికి కాలు పెట్టవని. ఎక్కడ యమధర్మరాజు యొక్క ఎక్కడుంటాడు? యమధర్మరాజు ఎప్పుడు నరకంలో ఉంటాడు. స్వర్గాన్ని స్వర్గానికి ఆయన వెళ్ళడు. ఆయన యొక్క పాలన స్వ నరకలోకంలోనే మాత్రమే. అందుకని ఇంతకుముందు మంత్రంలో పన్నెండో మంత్రంలో ఏమన్నాడు? స్వర్గంలో కించిత్తు కూడా భయం ఉండదు, మృత్యుదేవతవైన నువ్వు కూడా అక్కడ ఉండవు కదా. అక్కడ ఎవరూ వృద్ధాప్యం వల్ల భయపడరు, వారికి ఆకలి దప్పులు కూడా ఉండరు ఉండదు, వారు శోకరహితులై ఆనందంలో మునిగి ఉంటారట. అందుకని అటువంటి స్వర్గలోకానికి వెళ్ళటానికి నాకు ఒక యజ్ఞం చెప్పు. యజ్ఞం అంటే యజ్ఞం, ఆ యజ్ఞం చెప్తే ఆ యజ్ఞం చేసుకుని ఈ స్వర్గలోకానికి వెళ్ళేటటువంటి ఉపాయాన్ని నేను కూడా అనుసరిస్తాను అన్నట్లుగా ఇక్కడ చెప్తున్నాడు అనమాట. ఈ రెండు ఇప్పుడు మనం చదివిన మంత్రం.